జీవము గల దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సాయంకాలపు వేళ ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనము విందాం. తద్వారా మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. పరిశుద్ధ ఆత్మదేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని ప్రార్థన చేసుకొని నేటి ధ్యానాన్ని మనము ప్రారంభించుకుందాం. Let us pray. ప్రార్థన. జీవాధిపతి అయినటువంటి మా కన్న తండ్రి అయిన దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మీ దాసుడైనటువంటి నన్ను ఇదిగో మీ ప్రియ బిడలతో మాట్లాడడానికి ఈ సమయంలో నన్ను నిలబెట్టి ఉన్నారు. మీ ప్రియ బిడలతో మీరే మాట్లాడండి అయ్యా. మా అందరితో సూటిగా, తేటగా, స్పష్టంగా మాట్లాడండి. ఈ సమయాన్ని మీరు మాకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మలచాలని నజరేయుడు మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసు నామములో ఈ ప్రార్థన మనవి సమర్పించి వేడుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విందాం. ఈరోజు మన ధ్యాన అంశము ఏంటయ్యా అంటే ఆత్మీయమైన కుటుంబం. మరొకసారి ఈ మాట తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మన ధ్యాన అంశము ఆత్మీయమైన కుటుంబం. ఆత్మీయమైన కుటుంబము అనేటువంటి అంశము నుండి కొన్ని విషయాలను మనము ధ్యానం చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులరా, కుటుంబము అనగా ఎవరెవరుంటారు? కుటుంబము అనగా కుటుంబంలో హెడ్ ఆఫ్ the department భర్త, యజమానుడు, మరియు కుటుంబంలో కుటుంబ యజమానురాలు. అయితే కుటుంబము అనగా వీరిద్దరు మాత్రమే కాదు, కుటుంబము అనగా పిల్లలు కూడా ఉంటారు. కాబట్టి కుటుంబములో ఉండవలసినటువంటి ఆత్మీయ లక్షణాలను ఈ సమయంలో మనము ధ్యానం చేసుకుందాం. ఎందుకు కుటుంబాన్ని గురించి మనం ధ్యానం చేసుకోవాలంటే, కుటుంబము ఆత్మీయంగా ఎదగాలి, ఫలించాలి. కుటుంబము దేవునికి ఇష్టమైనటువంటి కుటుంబముగా ఉండాలి. లేకపోతే కుటుంబాలలో దుష్టుడు చొరబడి కుటుంబాలను విచ్ఛిన్నము చేయడానికి వాడు శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆత్మీయమైన కుటుంబము ఎలా ఉండాలి, దేవునికి నచ్చిన కుటుంబము, దేవునికి ఇష్టమైనటువంటి కుటుంబము ఎలా ఉండాలో ఒక కుటుంబాన్ని గూర్చి మనము ధ్యానం చేసుకుందాం. ఆ కుటుంబం మనందరికీ చాలా చాలా సుపరిచితమైనటువంటి కుటుంబం. ఆ కుటుంబమే ఎల్కానా హన్నాల కుటుంబం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయములో ఈ కుటుంబాన్ని గూర్చిన చక్కటి వివరణ అక్కడ మనము చూస్తాం. ఆ కుటుంబాన్ని గూర్చి ఈ సమయంలో మనము ధ్యానం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇందులో మొదటి విషయాన్ని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. మన అంశ భాగము ఏంటంటే, నేను మరలా తెలియచేస్తూ ఉన్నాను, ఆత్మీయమైన కుటుంబం, ఆత్మీయ కుటుంబం, ఇది మన అంశం. అయితే ఆత్మీయమైన కుటుంబంలో భర్త ఉంటాడు, భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు. అయితే భర్తను గురించి కొన్ని విషయాలను నేను మీకు తెలియచేస్తాను, మనము చదువుకొనబోయేటువంటి కాంటెక్స్ట్ నుండి. మరియు భార్య ఎలా ఉండాలో కూడా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఈ మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము నుండి భార్య ఎలా ఉండాలో కూడా మనము చూద్దాం. అదేవిధంగా పిల్లలు ఎలా ఉండాలో కూడా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఆ విషయాలను కూడా మనము చూద్దాం. అయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి విషయాన్ని ఈ సమయంలో ప్రస్తావించాలని ఆశిస్తూ ఉన్నాను. ఒక కుటుంబ యజమానుడు, ఒక కుటుంబానికి చెందినటువంటి కుటుంబాన్ని నడిపించే నాయకుడు ఎలా ఉండాలి అనేటువంటి విషయము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చాలా వివరణాత్మకంగా వ్రాయబడి ఉన్నది. అందులో మొదటి విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకుని రావాలని ఆశిస్తూ ఉన్నాను. ఆత్మీయుడైన భర్తకు ఉండవలసినటువంటి లక్షణాలు. ఆత్మీయుడైన భర్తకు ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటి? ఆత్మీయుడైన భర్తకు ఉండవలసినటువంటి లక్షణాలు మొదటి విషయాన్ని నేను తెలియచేయాలని ఆశిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, కుటుంబ యజమానుడు తన కుటుంబాన్ని దేవాలయానికి నడిపించే విధంగా ఉండాలి. Once again I want to repeat that. కుటుంబ యజమానుడు తన కుటుంబాన్ని దేవుని సన్నిధికి నడిపించే విధముగా ఉండాలి. Praise the Lord, hallelujah. చదువుకుందాం దేవుని యొక్క వాక్యాన్ని. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచన భాగాన్ని మనము చదువుదాం. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచన భాగము. ఇతడు షిలోహునందున్న సైన్యములకు అధిపతియగు యెహోవాకు మ్రొక్కుటకును బలి అర్పించుటకును ఏటేట తన పట్టణమును విడిచి అచటికి పోవుచుండెను. ఆ కాలమున ఏలీ యొక్క ఇద్దరు కుమారులకు హోప్ని ఫీనెహాసులు యెహోవాకు యాజకులుగా ఉండిరి. కుటుంబ యజమానుడైనటువంటి ఎల్కానా ఈయన ప్రతి ఏటా షిలోహు అనేటువంటి దేవాలయానికి, అక్కడ దేవుని నిబంధన మందసం ఉండేది. అక్కడకు ప్రతి ఏటా ఈ కుటుంబము వెళ్ళి దేవుని ఆరాధించుకొని తమ మొక్కులను చెల్లించుకొని తిరిగి మరలా తమ గృహాలకు వచ్చేటువంటి మంచి లక్షణము కలిగినటువంటి కుటుంబము ఈ కుటుంబము. అయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, కుటుంబ యజమానుడు ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం మాట్లాడుకుంటున్నాము కనుక కుటుంబ యజమానుడు తన కుటుంబాన్ని దేవుని సన్నిధికి నడిపించాలి. ఇక్కడ మనము చదువుకున్నటువంటి వచన భాగములో కూడా ఎల్కానా అనేటువంటి కుటుంబ సభ్యుడు లేక యజమానుడు ఆయన తన కుటుంబాన్ని ప్రతి ఏటా దేవుని సన్నిధానమునకు తీసుకుని వెళ్ళేటువంటి వాడు. ఇంకా మరొక మాటను మనము అక్కడ చూడగలిగితే సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయము 21వ వచనములో కూడా ఆ మాటను మనము చూస్తాం. ఎల్కానా యను అతని ఇంటి వారందరూ యెహోవాకు ఏటేటా బలి అర్పించుటకు మొక్కుబడిని చెల్లించుటకు పోయిరి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, తన కుటుంబం ఎల్కానాయను మరియు తన కుటుంబపు వారందరూ కూడా ప్రతి ఏటా దేవుని మందిరానికి వెళ్ళేటువంటి వాళ్ళంట. మొదట ఎవరి పేరును ప్రస్తావిస్తున్నాడు అక్కడ గ్రంథకర్త లేక పరిశుద్ధాత్మ దేవుడు? ఎల్కానాను మరియు తన కుటుంబ సభ్యులందరూ కూడా ఏటేటా దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నారంట. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలరా, ఈరోజు భర్తలుగా లేక కుటుంబ యజమానులుగా ఉండేటువంటి వారు ఇలాంటి లక్షణము కలిగి ఉండాలని దేవుని యొక్క దాసునిగా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. కుటుంబ యజమానుడు అంటే he is the head of the department, head of the family. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, కుటుంబ యజమానుడు ఇంట్లో కూర్చోకూడదు. కుటుంబ యజమానుడు కుటుంబానికి ఒక మాదిరికరంగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న ఎగ్జాంపుల్ నేను మీకు తెలియచేయాలని ఆశిస్తూ ఉన్నాను. ఏంటి అంటే, మనందరికీ ట్రైన్ తెలుసు. ట్రైను ఇంజన్ ముందు వెళుతుంది, అవునా? ఇంజిన్ తర్వాత వెనక ఉన్నటువంటి బోగీలన్నీ కూడా ఇంజిన్ వెంట వస్తాయి. అదేవిధంగా ఇంజను కుటుంబానికి ఇంజను భర్త, కుటుంబ యజమానుడు, నాయకుడు. ఆయన మొదటిగా మందిరానికి రావాలి. ఆ తరువాత భార్య మరియు పిల్లలు వీరందరూ కూడా వస్తారు. కొంతమంది భర్తలు ఏమంటారో తెలుసా? నువ్వు వెళ్ళు, నేను వస్తాను. తన భార్యతో కొంతమంది భర్తలు పిల్లల్ని తీసుకొని నువ్వు వెళ్ళు అని అంటారు. కానీ వారు మాత్రం రారు. మన కుటుంబాలు దీవించబడాలి అంటే, మన కుటుంబాలు ఆశీర్వదించబడాలి అంటే భర్తగా లేక యజమానుడిగా ఉండేటువంటి వ్యక్తి మొదటిగా మందిరానికి రావాలి. ఇదిగో మా తండ్రి గారు మందిరానికి వెళ్తున్నాడని పిల్లలు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధికి వస్తారు. నా ప్రియ దేవుని బిడ్డలరా, కుటుంబ యజమానుడు ఎలా ఉండాలి అంటే తన కుటుంబానికి ఒక మాదిరికరంగా, ఒక మోడల్గా ఉండాలని దేవుని యొక్క దాసునిగా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఇక రెండవ విషయాన్ని మనం గమనించగలిగితే, రెండవ విషయాన్ని మనం గమనిద్దాం దయచేసి. కుటుంబ యజమానుడు ఎలా ఉండాలి అనేటువంటి ప్రశ్న మనం వేసుకొని, కుటుంబ యజమానుడు ఎలా ఉండాలి అంటే రెండవదిగా తన భార్యను ప్రేమించేవాడుగా ఉండాలి. పరిశుద్ధ బైబిల్ గ్రంథము ఆయా చోట్ల తెలియచేస్తున్నటువంటి మాట ఏంటి అంటే, భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి అని తెలియజేస్తూ ఉంది దేవుని యొక్క వాక్యము. హల్లెలూయా. ఇక్కడ కూడా కుటుంబ యజమానుడు లేక ఆ కుటుంబానికి హెడ్ అయినటువంటి ఎల్కానా తన భార్యను ఎలాగ ప్రేమిస్తూ ఉన్నాడో ఒక వచన భాగాన్ని మనం చూద్దాం దయచేసి. సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయము 4, 5 వచన భాగాలను మనము చదవగలిగితే, ఎల్కానా తాను బల్యార్పణ చేసిన నాడు తన భార్యయగు పెనిన్నాకు దాని కుమారులకును కుమార్తెలకును పాళ్ళు ఇచ్చుచూ వచ్చెను గాని, ఐదవ వచనం, హన్నా తనకు ప్రియముగానున్నందున ఆమెకు 2 పాళ్ళు ఇచ్చుచూ వచ్చెను. హల్లెలూయా. ఈ ఎల్కానాకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు హన్నా, రెండవ భార్య పేరు పెనిన్నా. ఎల్కానా ఎప్పుడైతే షిలోహు మందిరములో బలి అర్పణ చేస్తాడో వారికి పాళ్ళు ఇచ్చేటువంటి వాడంట. తన భార్యలిద్దరికి కూడా పాళ్ళు ఇచ్చేటువంటి వాడని అక్కడ వ్రాయబడి ఉన్నది. అయితే హన్నా తనకు చాలా ప్రియముగా ఉన్న కారణము చేత హన్నాకి కూడా 2 పాళ్ళు ఇచ్చేటువంటి వాడని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. Praise the lord, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మాట ద్వారా మాత్రమే కాదు, క్రియ ద్వారా కూడా మనము ఆ ప్రేమను వ్యక్తపరచాలి. కొంతమంది భర్తలు ఏం చేస్తారంటే మాటల ద్వారా నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను అంటారు. అయితే ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రేమను క్రియ రూపంలో వ్యక్తపరచరు. ఆ ప్రేమను క్రియ రూపంలో వ్యక్తపరచరు. ఇక్కడ హన్నా తనకు ప్రియముగా ఉన్నందు చేత, హన్నా అనగా ఎవరు? ఎల్కానాకు భార్య. అయితే తనకు ప్రియముగా ఉన్నందు చేత తన భార్య అయినటువంటి హన్నాకు 2 పాళ్ళు ఇస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే తన భార్యకు తన క్రియను ప్రేమ రూపంలో వ్యక్తము చేస్తూ ఉన్నాడు.
చాలామంది భర్తలు భార్యలకు ఏమి ఇవ్వరు. వారికి ఇష్టమైనది ఏంటో వారు అడుగుతూ ఉన్న కొన్నిసార్లు వాళ్ళు ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని వెనకంజ వేస్తూ జాప్యం చేస్తూ ఉంటారు. కొంతమంది భర్తలు ఏం చేస్తారంటే ఫుల్గా ఎక్కడన్నా రెస్టారెంట్లలో తినివేసి అక్కడే చేతులు కడుక్కొని ఆ తర్వాత ఇంటికి వస్తారు. ఏం తీసుకురారు, కనీసం భార్యకు కానీ కనీసం తమకు పుట్టినటువంటి పిల్లలకు కానీ. ప్రియ దేవుని బిడ్డలరా, మన ప్రేమను క్రియరూపంలో వ్యక్తము చేయాలి. ఆ కుటుంబము ఆత్మీయ కుటుంబముగా ఉంటుంది, దేవుని దృష్టికి చాలా చక్కగా ఉంటుంది. ఆమె కూడా అనుకుంటుంది, ఇదిగో నా భర్త ఎంతో కష్టపడి నా కోసం ఇది తెచ్చాడు అని ఎంత ఫీల్ అవుతుందో, ఎంత సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతుందో కదా. నా ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది చేసిన కష్టాన్ని తమ తాగుడుకు వినియోగించుకుంటూ లేనిపోని అప్పులు చేస్తూ తమ కుటుంబాన్ని నిలువున నాశనానికి నడిపిస్తున్నటువంటి భర్తలు నేటి సమాజంలో మనము చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, సంపాదిస్తున్నటువంటి సంపాదన మన పిల్లలకు, కుటుంబానికి మనము ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం ఉన్నది. అంతేకాని దుబారాగా ఖర్చు పెట్టకూడదు అనేటువంటి విషయాన్ని దేవుని యొక్క దాసునిగా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. Praise the lord, హల్లెలూయా. మొదటి విషయము, కుటుంబాన్ని కుటుంబ యజమానుడు దేవుని సన్నిధికి నడిపించేవాడుగా ఉండాలి. రెండవది, కుటుంబ యజమానురాలైన తన భార్యను ప్రేమించేవాడుగా ఉండాలి. నాలుగో విషయాన్ని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. కుటుంబ యజమానుడు తన భార్యను ఓదార్చేవాడుగా ఉండాలి. ఇది చాలా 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 ప్రాముఖ్యం ప్రియ దేవుని బిడ్డలారా. చూద్దాం ఆ మాట కూడా పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 8వ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఎలా? నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? అంటున్నాడు ఆయన. 10 మంది కుమారులు కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. నా ప్రియ దేవుని బిడ్డలారా, హన్నాకు ఒక సమస్య ఉంది. ఆమెకు పెళ్ళైన నాటి నుండి పిల్లలు లేరు. తనకు పిల్లలు లేనటువంటి కారణము చేత ఆమె చాలా దుఃఖిస్తూ ఉంది, ప్రతిరోజు ఏడుస్తూ ఉంది. అలా ఏడుస్తూ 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 ఉండగా తన భర్త అయినటువంటి ఎల్కానా వచ్చాడు భార్య దగ్గరకు. హన్నమ్మ, ఎందుకు ఏడుస్తూ ఉన్నావు? నీవు ఏడవడానికి గల కారణం ఏంటి?
ఏడవద్దు, బిడ్డలు లేరనా, కుమారులు కుమార్తెలు లేరనా? ఇదిగో అమ్మా, నేను నీకు 10 మంది కుమారుల కంటే విశేషమైన వాడను, కాబట్టి నేనున్నాను. బిడ్డలు అది దేవుడిచ్చు బహుమానము కదా, కుమారులు దేవుడు అనుగ్రహించు స్వాస్థ్యము అన్నాడు, గర్భఫలము దేవుడిచ్చు బహుమానము అన్నాడు. ఆయనకి ఇష్టమైతే తప్పకుండా తగిన సమయమందు ఆయన ఇస్తాడు. అయితే బిడ్డలు లేరని నీవు చింతిస్తూ విచారిస్తూ కూర్చోవలసిన అవసరము లేదు తల్లి. నేను నీకు 10 మంది కుమారులు కన్నా విశేషమైన వాడను అని తన భార్యను ఓదారుస్తూ ఉన్నట్టుగా మనము చూస్తాం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది భర్తలు నేటి సమాజంలో ఎలా ఉన్నారంటే భార్య మీద పళ్ళు నూరేటువంటి వాళ్ళు, చేతికి వచ్చింది తీసుకొని వాళ్ళను చితగ్గొట్టేటువంటి భర్తలు ఉన్నారు. కుటుంబము ఒక భయంకరమైనటువంటి కుంపటిగా మారిపోతూ ఉంది నేటి సమాజాలలో. ఇరువురు భార్య భర్తలు గొడవలు, తగాదులు. ఆ గొడవలు వారి కుటుంబానికే పరిమితము కాకుండా అది పక్కింటి వాళ్లకు వెళుతుంది, ఇరుగు పొరుగు వారికి వెళుతుంది. కుమారులు లేక కుమార్తెలు బిడ్డలు కూడా భార్య భర్తలు కొట్టుకుంటూ తగాదులు పెట్టుకుంటూ ఉంటే వాళ్ళు కూడా అలానే తయారవుతారు. నా ప్రియ దేవుని బిడ్డలరా, ఇక్కడ ఈ కుటుంబము ఎలా ఉందంటే భార్య ఏడుస్తూ ఉంటే తన భర్త వచ్చి ఓదారుస్తూ ఉన్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు. ఈరోజు కుటుంబ సమస్యలు లేకుండా ఆనందకరమైనటువంటి కుటుంబముగా మన కుటుంబాలు ఉండాలి అంటే కొన్నిసార్లు భార్య ఏడుస్తూ ఉండవచ్చు తనకున్న సమస్యలను బట్టి. అలాంటప్పుడు భర్తగా ఉన్నటువంటి వ్యక్తి ఏం చేయాలంటే ఆమెను ఓదార్చాలి, ఆదరించాలి. అమ్మా, దేవుడు తప్పక నీకు సహాయం చేస్తాడు, నేనున్నాను కదా అని మనము బలపరచాలి. Praise the lord, హల్లెలూయా. ప్రేమను క్రియరూపములో చూపిస్తూ ఉన్నాడు. మూడవది, కుటుంబ యజమానుడు తన భార్యను ఓదార్చేవాడుగా ఉండాలి. నాలుగవదిగా కుటుంబ యజమానుడు ఎలా ఉండాలంటే తన కుటుంబాన్ని లేక తన భార్యను అర్థము చేసుకునేవాడుగా ఉండాలి. ఈ మాటను చెప్పి వాక్యాన్ని నేను ముగిస్తాను. నాలుగో విషయాన్ని మనము చూద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, నాలుగో విషయం, కుటుంబ యజమానుడు ఎలా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. తన భార్యను అర్థము చేసుకునేవాడుగా ఉండాలి. వాక్యాన్ని చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 22, 23 వచన భాగాలు. అయితే హన్న బిడ్డ పాలు విడుచు వరకు నేను రాను, వాడు యెహోవా సన్నిధిని అగపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లు నేను వానిని తీసుకొని వత్తునని తన పెనిమిటితో చెప్పి వెళ్ళక ఉండెను. తన పెనిమిటితో చెప్పి వెళ్ళక ఉండెను. 23వ వచనం, కాబట్టి ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, నీ దృష్టికి ఏది మంచిదో అది చేయుము, నీవు వానికి పాలు మాన్పించు వరకు నిలిచి ఉండుము, యెహోవా తన వాక్యమును స్థిరపరచునుగాక అని ఆమెతో అనెను. తన భార్య అయినటువంటి హన్నా ఏమంటుందంటే, దేవుని ఆలయానికి వెళ్ళి నేను గర్భఫలము లేదు ప్రభువా, దయచేసి నాకు గర్భఫలాన్ని ఇవ్వు అని నేను ప్రార్థన చేసుకున్నాను. దేవుడు నా ప్రార్థన విని నన్ను కరుణించి తన కృప చొప్పున నాకు ఒక చక్కటి మగబిడ్డను దయచేశాడు. అయితే ఆ బిడ్డను దేవుని సన్నిధికి నేను ప్రతిష్ఠించాలి. వాడు ఇప్పుడు పాలు తాగుతూ ఉన్నాడు కాబట్టి వాడు పాలు మానిన తర్వాత నేను కూడా వస్తాను. ఇప్పుడు మీరు వెళ్తున్నారు కదా, మీరు ఆగద్దు, మీరు వెళ్ళండి, దేవుని మందిరానికి వెళ్ళండి. ఒకవేళ ఇప్పుడు నేను వస్తే ఆ బిడ్డ మరలా నాతో కూడా వస్తాడు, ఎందుకంటే పాలు తాగే వయసు కదా. కాబట్టి బిడ్డ నాతో కూడా రాకుండా అక్కడే ఉండాలి అంటే పాలు మానేదాకా అతను నా దగ్గర ఉండాలి. ఈసారి నేను కూడా వస్తాను, అప్పటికి బిడ్డ పాలు విడుస్తాడు. ఆ సమయంలో బిడ్డను అక్కడే విడిచిపెట్టి మరలా మనం వద్దాం అని ఎప్పుడైతే తన భర్తతో వివరించి చెప్పిందో ఆ సమయంలో ప్రియ దేవుని బిడ్డలరా, తన భర్త అర్థం చేసుకున్నాడు. అమ్మా, దేవుడు నీ జీవితంలో తన వాక్యము స్థిరపరచునుగాక, నువ్వేమైతే అనుకుంటున్నావో అలానే చేయి అని వారు వెళ్ళారు. ఆ మాటలో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, తన భార్యను అర్థం చేసుకున్నాడు. కొంతమంది అర్థం చేసుకోరు నేటి దినాలలో. నేను చెప్పిందే జరగాలి, నా మాట వింటావా లేదా అని భార్యల మీద తిరుగుబాటు చేస్తున్నటువంటి భర్తలు నేటి సమాజంలో ఉన్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, తిరుగుబాటు చేయకూడదు. భార్యను అన్ని సందర్భాలలో మనము అర్థం చేసుకోవాలి, కోపపడకూడదు. ఆమె నేను రాను అంటుంది, నా మాటను లెక్క చేయడం లేదని తిరగబడచ్చు. అయితే ఆ రీతిగా ఆయన చేయలేదు. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలరా, కుటుంబ యజమానుడు ఎలా ఉండాలి అంటే భార్యను అర్థము చేసుకునే విధంగా ఉండాలి. ఆత్మీయ భర్తకు ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటయ్యా అని మనము మరలా చూడగలిగితే, ఆత్మీయుడైన భర్తకు ఉండవలసినటువంటి లక్షణాలు, కుటుంబ యజమానుడు తన కుటుంబాన్ని దేవుని మందిరానికి లేక దేవాలయానికి నడిపించేవాడుగా ఉండాలి. కుటుంబ యజమానుడు తన భార్యను ప్రేమించేవాడుగా ఉండాలి. కుటుంబ యజమానుడు తన భార్యను ఓదార్చువాడుగా ఉండాలి. కుటుంబ యజమానుడు తన భార్యను అర్థము చేసుకునే విధంగా ఉండాలి.
కుటుంబ యజమానుడు తన భార్యను ఓదార్చేవాడుగా ఉండాలి. అలా ఉండాలని దేవుని దాసునిగా, దైవ సేవకునిగా తెలియచేస్తూ ఉన్నాను ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా. అలా ఉంటే మన కుటుంబాలు దేవునికి ఇష్టంగా ఉంటాయి. కుటుంబ యజమానులారా, ఈ మాటలు మర్చిపోవద్దు. ఈ మాటలు విన్నవారం మాత్రమే కాకుండా ఆ విన్న వాక్యాన్ని మనము అనుసరిద్దాం, పాటిద్దాం. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి చెప్పబడిన ఈ అమూల్యమైన మాటలు మనందరి హృదయములో ఫలింపచేయునుగాక. ఆమేన్. ఇక రెండవ భాగము మరి యొక్క సందర్భములో మనం మాట్లాడుకుందాం. భార్య ఎలా ఉండాలి, ఇది రెండవ విషయం. మరియు పిల్లలు ఎలా ఉండాలి, ఇది మూడవ విషయం. ఈ విషయాలను మరొక సందర్భంలో మనం మాట్లాడుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, దయగల మా దేవా, మీకు వందనాలు. చెప్పబడిన ఈ మాటలు మందరి జీవితంలో ఫలింప చేయాలని యేసు నామములో వేడుచున్నాము తండ్రి. ఆమేన్.